Hi అండి, నేను మీ Sravani. Welcome to my kitchen. ఈరోజు మనం సేమియాతో బర్ఫీ ఎలా చేయాలో చూద్దాం. మనం ఎప్పుడూ సేమియాతో పాయసం లేదా సేమియా ఉప్మా కానీ చేస్తూ ఉంటాం కదా, కానీ ఈసారి సేమియాతో ఈ విధంగా బర్ఫీ చేసి చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కరిగిన తర్వాత ఒక కప్పు సేమియా పూస వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో ఒకటిన్నర కప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు పంచదార, ఒకటిన్నర కప్పు పాలు వేసుకొని పంచదార కరిగినంత వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అరకప్పు పాలపిండి, ముందుగా గ్రైండ్ చేసుకున్న సేమియా పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఒత్తుకోవాలి. నచ్చిన షేప్లో చాక్తో కట్ చేసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరి, మన టేస్టీ బర్ఫీ రెడీ. సరే, ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Tata, bye bye.